విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మార్చి 29వ తేదీన శనిగ్రహ స్థాన మార్పుతో రాజయోగం పట్టబోయే రాశులు ఏంటో చూద్దాం. అందరికీ ఒక అనుమానం వస్తుంది, శని అంటే కష్టం పెట్టేవాడు కదా, శని ఇబ్బందులు పాలు చేస్తాడు కదా, శని రాజయోగాన్ని కూడా ఇస్తాడా అని. ఇస్తాడు. మనకి కష్టాలే కాదు, సుఖాలు రావాలన్నా, ఎవరికైనా వివాహం జరగాలన్నా, ఉద్యోగం రావాలన్నా, లేకపోతే సంతానం కలగాలన్నా, ఒక గృహ నిర్మాణం చేయాలన్నా కూడా అది శనే ఇవ్వాలి. శని అంటే కర్మకారకుడు. చెడ్డ కర్మకే కాదు ఆయన ఫలితాలు ఇచ్చేది, మంచి కర్మలకు కూడా ఆయన ఫలితాలు ఇస్తాడు. అలాగా గోచారంలో మన చంద్రరాశి నుంచి కొన్ని కొన్ని స్థానాల్లో సంచరించేటప్పుడు రాజయోగాన్ని ఇస్తాడు శని. ఇప్పుడు ఎవరెవరికి ఇస్తాడో, ఏ మూడు రాశులకి రాజయోగాన్ని ఇస్తాడో చూద్దాం. శని కుంభంలోంచి మీనంలోకి ప్రవేశించడం ద్వారా రాజయోగాన్ని ఇచ్చే మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశికి ఈ సంవత్సరం ఎలా ఉందంటే మొత్తం 12 రాశుల పైన ఆధిపత్యం చెలాయించే రాశిగా వృషభ రాశిని చెప్పుకోవచ్చు. ఇటు శనే కాదు, రేపు మేలో గురు సంచారంతో గురుస్థాన మార్పుతో కూడా కలిసి వచ్చేది వీళ్ళకి. కనుక వృషభ రాశి వారికి శని స్థాన మార్పుతోటి వృషభానికి లాభంలో సంచారం చేస్తున్నాడు అనమాట. మనం మామూలుగా రోజు సంకల్పంలో మనం ఎవరైనా పూజలో సంకల్పం చెప్పుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పుకుంటూ ఉంటాం. అన్ని గ్రహాలు లాభస్థానంలో సంచరిస్తున్న ఫలితం రావాలి అని చెప్పి మనందరం కూడా సంకల్పంలో చెప్పుకుంటాం. ఆ విధంగా లాభంలో సంచరిస్తున్న శని వీళ్ళకి రాజయోగాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తున్నాడు అనమాట. వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, ఎప్పటి నుంచో సంతానం గురించి ఎదురు చూసే వాళ్ళకి సంతానం కలుగుతుంది. సంతానం విద్య లేదా ఉద్యోగంలో స్థిరపడాలి, వివాహం కలగాలి అనుకునే వాళ్ళకి సంతానానికి వివాహం కలగడం, సంతానానికి ఉద్యోగం రావడం, ఇలాగ సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది. గృహ నిర్మాణం ఎవరు చేపట్టాలనుకున్నారో వాళ్ళ గృహ నిర్మాణాన్ని చేపడతారు. విపరీతమైన ధన ఆదాయం ఉంటుంది. చేస్తున్న ఉద్యోగంలో అయితేనే, వృత్తిలో అయితేనే రావాల్సిన ధన ఆదాయం ఆగిపోయి ఉంటుంది. అవన్నీ ఈ శని మీనరాశిలో సంచరిస్తున్న కాలంలో వచ్చేసే అవకాశం ఉంటుంది. మీరు ఏది కోరుకుంటే అది జరిగే అవకాశం ఉంటుంది ఒక్క మాటలో చెప్పాలంటే. కనుక ఈ వృషభ రాశి వారికి ఈ శని సంచారం రాజయోగాన్ని, గొప్ప అదృష్టాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత రెండవది, శని మీనరాశి సంచారం వల్ల అదృష్టం కలిగే రాశి రెండవది ఏది అంటే తులారాశి. తులారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితము ఉంటుంది అంటే, తులారాశి నుంచి 6వ స్థానంలో శని సంచారం జరుగుతుంది. ఈ తులారాశి వాళ్ళు ఖర్చులు మా కంట్రోల్లో లేవు, ఖర్చు అయిపోతుంది అని ఎవరైతే ఫీల్ అవుతున్నారో వీళ్ళందరికీ ఖర్చులు కంట్రోల్లోకి వస్తాయి ముందర. తర్వాత గృహ నిర్మాణం చేపట్టాలి, వాహనాలు కొనుక్కోవాలి అని చెప్పి లోన్ గురించి అప్లై చేసి లోన్లు ఇంకా శాంక్షన్ కాకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ శని స్థాన మార్పు వల్ల లోన్లు వెంటనే శాంక్షన్ అవ్వడము, గృహ నిర్మాణాలు చేపట్టడము, వాహనాలు కొనాలనుకునే వాళ్ళు వాహనాలు కొనడము, ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. అనారోగ్యం చిన్న చిన్న అనారోగ్యాలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ అనారోగ్యాలు అదుపులోకి వస్తాయి. ఇంకా వీళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే శత్రుబాధ. బంధువుల్లోనే చాలామంది శత్రువులు ఏర్పడి ఉంటారు వీళ్ళకి ఈ మధ్యకాలంలో. ఈ శత్రువులందరూ మిత్రులుగా మారే అవకాశం ఉందన్నమాట. చాలా కాలంగా మాటలు లేకుండా దూరంగా ఉన్న బంధుమిత్రులు కూడా ఇప్పుడు మళ్ళీ బంధుత్వం ప్రదర్శించి దగ్గర అవడం జరుగుతుంది. ఇంకా మూడో రాశి శనిగ్రహ స్థాన మార్పుతోటి అదృష్టం పట్టిపోయే మూడో రాశి ఎవరు అంటే మకర రాశి. మకర రాశి వాళ్ళకైతే గత 7.5 సంవత్సరాలుగా ఉన్న ఇబ్బందులు అసలు మనం చెప్పక్కర్లేదు. చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు వీళ్ళు. అయిన వాళ్ళ దగ్గరే మోసపోవడం, అంటే ఇప్పుడు ఉద్యోగస్తులు అనుకో వాళ్ళ కింద ఉద్యోగస్తులు లేకపోతే వాళ్ళ తోటి ఉద్యోగస్తుల దగ్గరే మోసపోవడం, వ్యాపారస్తులకైతే కింద ఉద్యోగస్తుల దగ్గరే మోసపోవడం, బంధుమిత్రుల దగ్గర మోసపోవడం, ధన రూపేణ అన్నమాట. ధన రూపేణ అనేక విధాలుగా మోసాలు జరుగున్నాయి వీళ్ళకి. ఈ మోసాలన్నిటికీ చెక్ పెట్టే టైం అన్నమాట ఈ శనిగ్రహ స్థాన మార్పు. ఇవన్నీ మీ కంట్రోల్లోకి వస్తాయి. అంటే ఎవరెవరి వల్ల ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి ఇవన్నీ తెలుసుకోగలుగుతారు. తర్వాత మీరు గృహ నిర్మాణం చేపట్టాలనుకుని వాయిదాలు వేసేవాళ్ళు లేదా కోర్టు కేసులు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా కోర్టు కేసులు మీకు అనుకూలంగా తీర్పు వచ్చేది, మీకు అనుకూలంగా జరిగే అవకాశం ఉంటుంది. బయట బయట కూడా మీ మాటకి విలువ గౌరవం పెరుగుతుంది. ఇక సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. అంటే సంతానం చదువులో రాణించడము, లేదా ఉద్యోగాలు గురించి ప్రయత్నిస్తూ ఉంటే ఉద్యోగాలు రావడము, వివాహం చేయాలనుకునే వాళ్ళ సంతానానికి వివాహం చేయడము, ఇలాంటి సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుందన్నమాట. కనుక వృషభం, తుల, మకరం ఈ మూడు రాశుల వాళ్ళకి శనిగ్రహ స్థాన మార్పుతోటి రాజయోగం పట్టబోతుంది.